అనునిత్యం ప్రజా సమస్యల పరిష్కారం కోసం, ప్రజల కోసం తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా త్యాగం చేసిన అమరవీరుల మరణం వృధా కాదని, వారి ఆశయాలను లక్ష్యాలను ముందుకు తీసుకువెళ్లేందుకు నేటి తరం కమ్యూనిస్టులు సిద్ధం కావాలని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి పిలుపునిచ్చారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల సందర్భంగా కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి, ఒగులాపూర్, గాగిరెడ్డిపల్లె, చిగురుమామిడి, రేకొండ, బొమ్మనపల్లి గ్రామాలకు చెందిన అమరవీరుల స్మారక స్తూపాల వద్ద చాడ వెంకటరెడ్డితో పాటు సిపిఐ నేతలు వారు చేసిన సేవలను స్మరించుకుంటూ ఘన నివాళులర్పించారు. ముస్కు రాజిరెడ్డి, గునుకుల జనార్దన్ రెడ్డి, రామ్రెడ్డి, కూన ముత్తయ్య స్మారక స్తూపాల వద్ద సిపిఐ జెండాలను చాడ వెంకటరెడ్డి ఎగురవేశారు. ఈ సందర్భంగా చాడ వెంకటరెడ్డి మాట్లాడుతూ నిజాం నవాబు పరిపాలనలో హైదరాబాదు సంస్థానంలో నిజాం నవాబు పరిపాలిస్తున్న కాలంలో ప్రజలను వెట్టి చాకిరీ చేయించుకునేవాడని, ప్రజలపై పంటలపై పన్నులు వేసేవాడని, మహిళలపై అఘాయిత్యాలు జరిగేవని, వాటిని ఎదిరించడానికి భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం దున్నేవాడికి భూమి కావాలని ఉద్యమించారని చెప్పారు. సాయుధ పోరాట స్ఫూర్తితో ఇందుర్తి ప్రాంతంలో ముస్కు రాజిరెడ్డి, గునుకుల జనార్దన్ రెడ్డి, కూన ముత్యాలు లాంటి వారు ఇందుర్తి రంగారెడ్డి దొరకు వ్యతిరేకంగా పోరాడారని, దొంగ అప్పు పత్రాలను తగలబెట్టారని, వారి పోరాట స్ఫూర్తితోనే నేటికి ఈ ప్రాంతంలో నిత్యం ప్రజా సమస్యలపై సిపిఐ పోరాడుతోందని, భవిష్యత్తులో పోరాట యోధుల ఆశయాలను లక్ష్యాలను సాధించడం కోసం సిపిఐ శ్రేణులు సిద్ధం కావాలని వెంకటరెడ్డి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి నాగేలి లక్ష్మారెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు అందెక్ స్వామి, బోయిని అశోక్, గూడెం లక్ష్మి, సీనియర్ నాయకులు యాకూబ్ అలీ, ముస్కు మాధవరెడ్డి, గాదే బాలరెడ్డి, తేరాల సత్యనారాయణ, సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు అందే చిన్నస్వామి, చాడ శ్రీధర్ రెడ్డి, ఇల్లందుల రాజయ్య, బోయిని పటేల్, ముద్రకొల రాజయ్య, బూడిద సదాశివ, కాంతాల శ్రీనివాసరెడ్డి, ఎండి ఉస్మాన్ పాషా, మంద ఎల్లయ్య, కయ్యం తిరుపతి పటేల్, కాత మల్లయ్య, అల్లెపు జంపయ్య, బోయిని సంపత్ నాయకులు మావురపు రాజు, అంజయ్య, మొండయ్య, శ్రీనివాసరెడ్డి, ముస్కు అంజారెడ్డి, బందెల శ్రీనివాస్, బందెల మల్లవ్వ, కేతవ్వ, చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
రాజిరెడ్డి, ముస్కు రాజిరెడ్డి, ముస్కు రాజిరెడ్డి, ముస్కు రాజిరెడ్డి, భారత కమ్యూనిస్ట్.
జోహార్ ఇందుర్తి అమర వీరులకు, జోహార్ ఇందుర్తి అమర వీరులకు, జోహార్ ఇందుర్తి అమర వీరులకు. అమర హై కామ్రేడ్ ముస్కు రాజిరెడ్డి, అమర హై కామ్రేడ్ ముస్కు రాజిరెడ్డి, అమర హై కామ్రేడ్ ముస్కు వీరారెడ్డి, అమర హై చెప్పాల రాజవీరు సాధిద్దాం అమర వీరుల ఆశయాలను, సాధిద్దాం అమర వీరుల ఆశయాలను, సాధిద్దాం అమర వీరుల ఆశయాలను. అమర హై కామ్రేడ్ కుంకుల జనార్దన్ రెడ్డి, అమర హై కామ్రేడ్ అందే మైసయ్య.
Singireddy Balireddy, Singireddy Balireddy, Singireddy Rajireddy. Comrade Singireddy Balireddy, comrade Singireddy Balireddy.
Chindapula Ramulu Amar high comrade Chindapula Ramulu, comrade Chindapula Peddanna, Johar comrade Chindapula Peddanna.
మీ అందరికీ తెలుసు, కమ్యూనిస్ట్ పార్టీ ఈ ప్రాంతానికి కొత్త కాదు. సుదీర్ఘకాలంగా ఈ ప్రాంతంలో భూమి కొరకు, భుక్తి కొరకు, దాష్టికాల విముక్తి కొరకు, అలాగే బానిస సంఖ్యలు బద్దలు కొట్టేందుకు దున్నేవాడికి భూమి కావాలి, అయాని బానిస దురగతం పోవాలని అనేక సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేస్తా ఉన్నాం. మనందరం కూడా గుర్తించుకోవాలి, సెప్టెంబర్ పదకొండు నుంచి పదిహేడు వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో వారోత్సవం నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకు వారం రోజుల పాటు ఎందుకు అమరవీరుల స్తూపాల వద్ద శ్రద్ధాంజలి ఘటించాలని మనం ప్రశ్నించుకుంటే గతాన్ని నెమరేసుకోవాలి. అంటే మన తండ్రి తల్లి మన వారసులు లేకుండా, మన తాత ముత్తాత లేకుండా మనం లేవు. మనం లేకపోతే మన పిల్లలు, మన భవిష్యత్తు ఉండదు. అలాగే ఈ దేశంలో, ఇది భారతదేశం సువిశాలమైన దేశం, ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నటువంటి దేశం. ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళు రెండు వందల సంవత్సరాల పరిపాలన చేశారు. ఇక్కడేమో నైజాం రాజ్ రెండు వందల ఇరవై ఐదు సంవత్సరాలు. ఆయన మొత్తం జమీందారులు, జాగీర్దారులు, దేశముఖులు, అలాగే మక్తేదారులు, భూస్వాములు, వతందారులు, పోలీస్ పటేల్, పట్వారి, మాలి పటేల్ వ్యవస్థ సాగుతుండేది. ప్రజలకు ఎలాంటి స్వేచ్ఛ హక్కులు ఉండేవి కావు. అయ్యా నీ బాంచాన్ని ముక్తా కాలుముక్తా అని దొరల గడిల ముందు వంగి వంగి చెప్పు చేతులు పెట్టుకొని నడుచుకుంటూ పోవాల్సినటువంటి రోజులవి. నేను స్వయంగా చూశాను. రేకొండలో ఎనిమిదో తరగతి చదువుతున్నప్పుడు ఒక పెద్ద దొర ముందు గురించి ఒక సాకర్ రామయ్య అంటే ఆయన వంగి వంగి చెప్పు చేతులు పట్టుకొని పోతా ఉంటే, ఏమయ్యా ఎందుకు అట్లా వంగుతున్నావు అంటే అయ్యా నీ బాంచను అంటున్నాడు. ఏందే బాంచను ఎందుకంటే అంటే అయ్యా నీ బాంచను అంటున్నాడు మళ్ళీ. ఎందుకంటే ఆ నోట్లకెళ్ళి ఇక వేరే పదం రావట్లేదు. అంతటి అణిచివేతకి అంత భయం, ఆ రకమైనటువంటి నిండినట్టు అంటే ఆయన పేరు ప్రభాకర్ రావు అని చెప్పి.
గర్వంగా చెప్పాలని బాధ్యత తెలియపరచుకోవాలి. ఆయన అలాగే సిరిసిల్ల ప్రాంతంలో లక్ష్మీపురం అనే గ్రామంలో సింగిరెడ్డి భూపతి రెడ్డి, ఆయన ఆంధ్ర మహాసభ అధ్యక్షుడుగా, వీళ్ళు కలిసి మొత్తం ఇరవై ఐదు మంది దళాలు మొదటి జరిగి పంతొమ్మిది వందల నలభై ఐదులో పదిహేను ఆంధ్ర మహాసభ భువనగిరిలో జరిగిన నేపథ్యంలో అక్కడ రావి నారాయణ గారు ఆ ఆంధ్ర మహాసభకు అధ్యక్షుడు ఎన్నుకోబడి అప్పుడు పిలిపించారు, ఊరూరా సంఘాలు పెట్టుకొని సంఘటితంగా అండి, మనం పోరాడితే పోయేది ఏది బానిస సంఖ్యలే, దొరలు వాళ్ళు ఆకాశం నుంచి పుట్టలే, వాళ్ళు అయ్యే కడుపులో పుడతారు. అందుకనే మనం భూమి ఎవరి సొంతం కాదు, దున్నేవాడిదే భూమి. అయ్యా నీ బాంచన్ కాలుమొక్తా వద్దు, వట్టి చాకరీ చేయొద్దని చెప్పి ఎక్కడికక్కడికి గట్టిగా నిలదీసి చెప్పి సంఘాలు పెట్టుకొని గట్టిగా నిలబడి చెప్తే అప్పుడు ఊరూరా సంఘాలు పెట్టుకున్నారు. ఎక్కడికక్కడికి వెట్టి చాకరీ రద్దు, స్త్రీలపైన మానభంగాలు, ఇక సాకలు ఆ పని చేయాలి, మంగళులు ఈ పని చేయాలి, కళ్ళొత్తాలి, లేకుంటే ఊళ్ళు పరిశుభ్రం చేయాలి, పదవిశాలు బట్టలు ఇవ్వాలి, గొర్రెలు గొర్రెలు ఇవ్వాలి, ఇట్లాంటి అన్నీ ఒక రకమైనటువంటి వృత్తులకు సంబంధించినటువంటి అవన్నీ పోవాలని చెప్పి పెద్ద ఎత్తున మరి ఆంధ్ర మహాసభ పిలిపించింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేడున దేశానికి స్వాతంత్రం వచ్చినా తెలంగాణకు రాలే. సెప్టెంబర్ పదకొండున అప్పుడు ఆ ఇరవై ఆరు రోజుల తర్వాత మరి అప్పుడు నైజాం రాజు ఏమన్నాడంటే, ఇది నేను స్వతంత్ర దేశంగా పాలించుకుంటా, ఈ ప్రజాస్వామ్యం వద్దు, నా రాజ్యం నా ఇష్టం, నేను మరి నా స్వతంత్ర దేశంగా పాలించుకుంటా అంటే అప్పుడు ఎదురు తిరిగి సెప్టెంబర్ పదకొండున రావినారాయణ బద్దం ఎల్లారెడ్డి, ముగ్ధుమిద్దులను మరి ఏదేమైనా నైజాంను గద్దెదించే పోరాటం మనం కంకణం కట్టుకోవాలా, మరి ఊర వాడ కదలండి, ఎక్కడికక్కడికి ఉడతలు కత్తులు కటారలు మరి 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 ఎక్కడికక్కడికి తుపాకులు బట్టి దొరలను ఎదిరించండి, గడిన గడగడలాడించమని చెప్పి చెప్పి పిలిపిస్తే.